Pawan Kalyan కథానాయకుడిగా రూపొందుతున్న హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించిన కీలకమైన సమాచారాన్ని చిత్ర బృందం వెల్లడించింది. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో జ్యోతి కృష్ణ సమర్పణలో ఈ చారిత్రాత్మక యాక్షన్ అడ్వెంచర్ చిత్రం రూపుదిద్దుకుంటోంది. ఈ చిత్రానికి సంబంధించిన విజువల్ ఎఫెక్ట్స్ పనులు పూర్తయినట్లు మెగా సూర్య ప్రొడక్షన్ సంస్థ సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. ఈ సినిమా దృశ్యపరంగా అద్భుతంగా ఉండబోతోందని, దీనికి సంబంధించిన విఎఫ్ఎక్స్ పనులను పూర్తి చేసిన సంస్థ మెగా సూర్య ప్రొడక్షన్ పేర్కొంది. పనులు పూర్తయినట్లు తెలుపుతూ ఒక ఫోటోను కూడా పంచుకుంది. ఈ సినిమా కోసం తమ జట్టు 2.5 సంవత్సరాలకు పైగా అంకితభావంతో పనిచేసిందని తెలిపింది. ప్రతి సన్నివేశంలోనూ ప్రేక్షకులు ఒక ప్రత్యేకమైన సినిమా అనుభూతిని పొందుతారని, దర్శకుడు ఈ చిత్రాన్ని ఎంతో అద్భుతంగా రూపొందించారని సంస్థ వెల్లడించింది. ఇంతకు ముందెన్నడూ చూడని విఎఫ్ఎక్స్ను చూసి ఆనందించడానికి సిద్ధంగా ఉండాలని తెలిపింది. ఇదివరకే అనేకసార్లు వాయిదా పడిన ఈ సినిమా విడుదల కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవలే ఈ సినిమా షూటింగ్ కూడా పూర్తయింది. ఇప్పుడు విఎఫ్ఎక్స్ పనులు కూడా పూర్తి కావడంతో సినిమా విడుదల తేదీపై త్వరలోనే ప్రకటన వచ్చే అవకాశం ఉందని అభిమానులు భావిస్తున్నారు.